శుభాకాంక్షలు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన వేదిక అలంకరించిన పెద్దలకు, అలాగే రాఘవేంద్ర కాలనీ అసోసియేషన్ల మా అక్క చెల్లెలకు అందరికీ పేరు పేరు నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. ఈ రాఘవేంద్ర చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈ కొత్తగా రాఘవేంద్ర కాలనీ ఇప్పటిదాకా మహిళా సంఘం లేదు. ఈ అందరూ ముందుకొచ్చి ఒక సంఘం ఏర్పాటు చేసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సంఘం ఏర్పాటు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఆ సంఘంలో భాగంగా ఈరోజు మన ప్రెసిడెంట్ గారైన ఉషక్క గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మహిళ సృష్టికి కర్తనే మహిళ. ఒకప్పుడు మహిళ అంటే ఒక వంటింట్లో ఉండాలి, ఇంకా వంట పనికే ఉంటది, లేకపోతే పనిచేయనికే ఉంటది అని చెప్పే రోజులు పోయి ఈ రోజు అంతరిక్షంలో దాకా పోయి మనం ఆ మహిళలు కూడా మేము అంతరిక్షంలోకి పోతామని తెలియపరిచింది మహిళ. మహిళకి అంత శక్తి ఉన్నది. మహిళ తలుచుకుంటే ఏదైనా చేయగలుగుతారు. ఈ రోజు మగవాళ్ళకు సమానంగా ధీటుగా అన్ని రంగాలలో, రాజకీయంలో, వ్యాపారంలో, అన్ని రంగాలలో మగవాళ్ళతో ధీటుగా మహిళలు వస్తున్నారు. చాలా సంతోషం. ఇలాగే ఉండాలి. ఇంకా రాబోయే రోజుల్లో కూడా ఇంకా అన్నింటిలో ఉద్యమ స్ఫూర్తిగా తీసుకొని ఏదైనా మేము చేస్తామని చెప్పి తెలియజేస్తూ అటు వస్తే చాలా బాగుంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినందుకు నన్ను ఈ కార్యవర్గకు మహిళా సంఘానికి అందరికీ మరొకసారి పేరు పేరున తెలియజేస్తున్నాను, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.